శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, భయపడింది చాలు బిడ్డ, ఇప్పుడు నేను ఇస్తున్న ఈ అవకాశాన్ని చేజార్చుకోకు, ఆ అవకాశం ఏంటో వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏ విధమైనటువంటి సందేశాన్ని మనకి అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఎప్పుడు కూడా ఎవ్వరికి కూడా భయపడకమ్మా, అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా సరే మంచి మాత్రమే గెలుస్తుంది. ఇది నిజం తల్లి, ఎప్పుడు కూడా నువ్వు గుర్తుంచుకోవాలి. నీ బాబా చెప్పింది అర్థమైంది కదా బిడ్డ. ఎవ్వరికి కూడా భయపడవద్దు, ఎవ్వరి గురించి కూడా ఆందోళన చెందవద్దు. అందరితో ప్రేమగా ఉండడానికి ప్రయత్నించు. ఆ ప్రేమే నీకు ఆ తర్వాత శ్రీరామ రక్షగా మారుతుందమ్మా. ఎప్పుడు కూడా నన్ను స్మరిస్తూ ఉండు. వారికి అంటే నన్ను స్మరిస్తూ ఉన్న వారికి, నా శరణాగతి కోరిన వారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. నేను ఆత్మ సందర్శనాన్ని ప్రదర్శించి వారి రుణాన్ని తీర్చుకుంటానమ్మా. అత్యంత ప్రేమతో నన్ను స్మరించిన వారికి వారి సమస్త కోరికలను నేను నెరవేరుస్తాను. ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీరుని నీ కష్టాల వల్ల కోల్పోయావు బిడ్డా. ఇకపై నీ జీవితంలో నీ కళ్ళ నుంచి ఒక్క చుక్క కూడా సంతోషంగా వచ్చినా సరే ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయి బిడ్డా. ఇది తథ్యం తల్లి. నీ మనసులో ఎప్పుడు కూడా బాధించకమ్మా. ఈ ప్రపంచంలో నిస్వార్థంగా నీ కోసం ఆలోచించేది ఎవరైనా ఉన్నారంటే అది కేవలం నీ సాయి తండ్రి, నీ తల్లిదండ్రులు మాత్రమే బిడ్డ. వారి ఆశీస్సులు నీ యొక్క జీవితంలో నీ ఎదుగుదలకు దోహదపడతాయి. వారి ప్రేమ నీకు అంటే శ్రీరామ రక్షల కవచంలా మారుతుంది తల్లి. వారి పనులు వారు చేసుకోవాలని ఆ పరిస్థితులు నువ్వే వారికి వెన్నుదండుగా నిలబడాలి. వారి రుణం నువ్వు తీర్చుకోవాలి బిడ్డా. నువ్వు పుట్టినప్పటి నుంచి ఎదిగే వరకు కూడా వారి సమస్త జీవితాన్ని నీకోసం త్యాగం చేసి ఉన్నారు కదా, ఆ విషయాన్ని గుర్తుంచుకో. నీ తల్లిదండ్రుల రుణాన్ని తప్పకుండా నువ్వు తీర్చే తీరాల తల్లి. కల్లో అయినా సరే, ఏ పనైనా సరే నువ్వు ఎందుకు భయపడుతున్నావు చెప్పు బిడ్డా. ఒక్కసారి నన్ను నమ్మి నువ్వు చెయ్యి పట్టుకున్న తర్వాత నేను నిన్ను ఎలా వదిలిపెడతానమ్మా? ప్రతి అడుగులో కూడా నేనుంటాను. నీ గుండెల్లో కూడా నా నివాసం ఏర్పరచుకుని ఉండిపోతాను తల్లి. నీకు ఒక విషయం చెప్పాలి, జాగ్రత్తగా శ్రద్ధగా వినుబిడ్డా.
తిరగలిలోని కింద రాయిలాగా స్థిరంగా నిశ్చలంగా ఎటూ కదలకుండా ఉండగలిగితే అసలు ఆలోచనలు, సమస్యలు, నిందల విషయాల్లో ఎలా ఉండాలో, నీ మీద పడాలని నిన్ను చేరి గిరాగిరా తిరుగుతున్న అవన్నీ కూడా తగిలిన మరుక్షణమే నశించి పిండిలాగా రాలిపోతాయి తల్లి. ఈ బాబా చరిత్రలోని అంతరార్థం ఇదే బిడ్డ. ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేసి ప్రతి చిక్కుముడి నుంచి కూడా తప్పించుకోవడం ఒక్కటే ఉపాయం తల్లి. అప్పుడే ఏ భయము లేకుండా శాశ్వతంగా నువ్వు నువ్వు ధైర్యంగా స్థిరనివాసం చేరుకోగలవు. ఇది నీ సాయి వాక్కు బిడ్డ. ఎప్పుడు కూడా భయపడవద్దు, ఉన్న దగ్గరే ఉండిపోవద్దు. ఏ కష్టం వచ్చినా దాన్ని దాటగలిగే సమయస్ఫూర్తి పెంపొందించుకోవాలి. నువ్వు ఎప్పుడైతే నీ కష్టాలను ఎదుర్కొంటూ ముందుకు వెళుతూ ఉంటావో జీవితం నీ బానిస అయిపోతుందమ్మా. అలా కాకుండా వాటికి భయపడి ఇక్కడే కూర్చుండిపోతే నువ్వు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. నీ గమ్యస్థానానికి ఎప్పటికీ కూడా చేరుకోలేవు. నీకు ఎదురయ్యే ప్రతి కష్టాన్ని దాటుకుంటూ ముందుకు వెళ్ళడమే జీవితం యొక్క పరమార్థం బిడ్డ. ఈ విషయాన్ని గ్రహించి కష్టాలు లేని వారు కూడా ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు కదా. మానవ రూపంలో పుట్టిన భగవంతుడికైనా సాధ్యమా బిడ్డ? శ్రీరాముడు ఎన్నో కష్టాలు పడ్డాడు, శ్రీకృష్ణుడు ఎన్నో కష్టాలు పడ్డాడు, నువ్వు కొలుస్తున్న నేను ఎన్నో కష్టాలు పడ్డాను. మరి నీ ఒక్కదానికే కష్టాలు వచ్చాయి బిడ్డ. అలా అనుకోవడం నీకు ఎంత అమాయకత్వం తల్లి. భగవంతుడికే వారి కర్మఫలాలు తప్పించుకోవడం వీలు కాలేదు, మరి మరిమంతా అన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకుంటే చాలు, నువ్వు ఎప్పుడు కూడా బాధపడవమ్మా. మానవ రూపం ధరించిన వారెవ్వరికైనా సరే కష్టాలు తప్పవని ఇప్పుడైనా అర్థమైంది తల్లి. నిన్ను ఈ భూమి మీదకి ఎందుకు అడుగు పెట్టావో, ఎవరితో ఎన్నెన్ని మాటలు పడ్డానో, నన్ను నమ్మిన వాళ్ళు కొందరు ఉంటే దూషించిన వాళ్ళు కొందరు ఉంటారు. కానీ చివరికి వారు తప్పు తెలుసుకుని వాళ్ళే నా దగ్గరకు వచ్చారు. అలానే నువ్వు కూడా నీ గమ్యం అంటే నీ యొక్క మార్గాన్ని నువ్వు నమ్ముకో బిడ్డా. నిన్ను ఎవరైతే ఈరోజు ద్వేషిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా నీ శరణాగతి అవుతారమ్మా. నీ తండ్రి యొక్క గొప్పతనం ఏ విధంగా బయటపడిందో అదే విధంగా నీ గొప్పతనం కూడా బయటపడుతుందమ్మా. అలా నేను జరిపిస్తాను తల్లి, జరుగుతుంది కూడా. పిచ్చికి కాలుకి దారం కట్టి లాగినట్లుగా నా భర్తులని నేను లాక్కుని వస్తాను. నా దగ్గర నుంచి నా బిడ్డలు దూరంగా పోలేరు బిడ్డ. నేను వారిని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటాను. ఒక్క అడుగు నా వైపు వెయ్యడమే మీ వంతు. నా బిడ్డ నా బిడ్డలందరూ కూడా చేయవలసిన పని అదేనమ్మా. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. చెప్పాను కదా, ఇకపై ధైర్యంగా ఉండాలి. అంతా నీకు సొమ్మి జరుగుతుందమ్మా. నీకు ఒక మంచి భవిష్యత్తు రాసిపెట్టి ఉంచను తల్లి. అది త్వరలోనే నీ చేతికి అందిస్తాను. నీ మనసులో ఏమీ కూడా పెట్టుకోకుండా నీ వెనక నీ సాయి తండ్రి ఉన్నాడని నమ్మకంతో సంతోషంగా ఉండు బిడ్డా. ఇక నీకు ఎప్పుడు ఏ కష్టాలు వచ్చినా సరే, కన్నీళ్ళు వచ్చినా సరే, బాధలు వచ్చినా సరే, ఏమొచ్చినా సరే నాకు నా సాయి తండ్రి ఉన్నాడు. అన్నీ ఆయనే చూసుకుంటాడు. నా బిడ్డలను కూడా ఆయనే చూసుకుంటాడు. నాకున్నటువంటి సమస్యలకి పరిష్కార మార్గాన్ని ఆయనే చూపిస్తాడని ధైర్యంగా ఉండు బిడ్డా.
అప్పుడే నీ జీవితం సంతోషమయమవుతుంది. నీకు నీ జీవితాన్ని నిలబెట్టేందుకు ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇస్తాను తల్లి. ఇక నుంచి నీ జీవితంలో భయపడకుండా, ఎవరు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో భయపడకుండా నువ్వు చెయ్యవలసినటువంటి పని నువ్వు చేస్తూ ఉండు. నేను ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వందకు వంద శాతం కష్టపడు బిడ్డ. అప్పుడు విజయం నీ చేతికి తప్పకుండా నేను అందిస్తాను. ఇకపై నీ బిడ్డల భవిష్యత్తు కూడా నేను చూసుకునే బాధ్యత కూడా నాదే తల్లి. నీ బిడ్డలు బాగా చదువుకుని ఉన్నత స్థానంలో ఉండాలని ప్రతిరోజు కూడా నా దగ్గర వేడుకుంటూ ఉన్నావు కదా. నీ బిడ్డలను కూడా సక్రమైన మార్గంలో నడిపించే బాధ్యత కూడా నాదే. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు. ఏ తల్లిదండ్రులకైనా తన బిడ్డలు సంతోషంగా ఉండి ఉన్నత స్థానంలో ఉంటే అంతకు మించిన గొప్ప వరం ఇంకేమీ ఉండదు కదా. నీకు అంత అద్భుతమైనటువంటి అవకాశం, వరాన్ని కూడా అందించబోతున్నానమ్మా. నీ బిడ్డలు ఎవరైతే ఉద్యోగం రాలేదని బాధపడుతున్నావో వారికి ఎందులో తెలివితేటలు ఉన్నాయో అందులో అవకాశం కల్పించే బాధ్యత నాది తల్లి. నీ సాయి తండ్రిని అంతా నీ సాయి తండ్రిని నమ్ముకున్నావు కదా. అంతా నీ బిడ్డల్ని, నీ కుటుంబాన్ని, నీ భర్తని అందరినీ కూడా చూసుకునే బాధ్యత కూడా నాదేనమ్మా. ఇక నుంచి నువ్వు నిశ్చింతగా ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు, ధైర్యంగా ప్రశాంతంగా నిద్రించు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.